హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ముందుగా నా నమస్కారాలు. ప్రతి ఒక్కరికి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను మా ఎనర్జెటిక్ డైనమైట్ యూట్యూబ్ ఛానల్ నుంచి. మనం గురు పౌర్ణమి రోజున గుడికి పోతాము, టెంకాయ కొడతాము, ప్రసాదం తీసుకుంటాము, దర్శనం చేసుకుంటాము, అంతా బాగానే ఉంది. మనము ఈ గురు పౌర్ణమి రోజున గురు పౌర్ణమి అనేది ఎందుకు జరుపుకుంటాము, దాని వెనక ఉన్న కథ ఏమిటి, దాని విశిష్టత ఏమిటి అనేది మనము నేను ఈ వీడియోలో తెలుసు చెప్తాను, వినండి. తెలిసిన వారు ఉంటే గనక సజెషన్స్ ఇవ్వండి, తెలియని వారు ఉంటే తెలుసుకోండి, ఓకేనా? అయితే గురు పౌర్ణమి అంటే మనకు పేరులోనే ఉంది గురు పౌర్ణమి. గురు అంటే కనుక మనకు విద్య కానీ, లేదంటే ఏదన్నా ఒక కొత్త యాక్టివిటీని కానీ, లేదంటే మన అడుగుజాడలు, మన నడవడిక, మన మంచి చెడు ఇవన్నీ నేర్పించే వ్యక్తిని మనము గురూజీ అని అంటాము. అది ఏదైనా కానీ, ఇప్పుడు సోషలు, ఇంగ్లీషు, మ్యాథ్స్ ఈ సబ్జెక్టులే కాదండి, ఏ దాంట్లో అయినా మనము కొత్తది ఒకటి నేర్చుకుంటున్నాము ఒక వ్యక్తి నుంచి అంటే గనక ఆయన్ని మనము గురువుగా భావించవచ్చు, తప్పేమి లేదు, ఓకేనా? పౌర్ణమి, పౌర్ణమి అంటే పున్నమి అని అనొచ్చు. దీన్నే మనము ఆషాఢ మాసంలో వచ్చే పున్నమి, లేదంటే వ్యాస పున్నమి అని కూడా అనొచ్చు. ఇంగ్లీష్లో ఫుల్ మూన్ డే అని అంటారు. ఇది వచ్చేసి మనకు గురు పౌర్ణమి అనేది ఆషాఢ మాసంలో పున్నమి రోజున వస్తుంది. ఇప్పుడు అదే జూలై కానీ ఆగస్టు నెలలో కానీ వస్తుంది అనమాట. ఆ రోజున మనము గురు పౌర్ణమి అనేది జరుపుకుంటాము, ఓకేనా? ఇప్పుడు ఈ మనం చూసినట్టయితే కనుక ప్రతి ఒక్కరికి ఇక్కడ నేను ఒకటి చెప్పాను, వ్యాస వ్యాస పౌర్ణమి అని అంటారు అనేది ఏంటంటే వేదవ్యాసుడు, లేదంటే వ్యాస మహర్షి, లేదంటే వ్యాస భగవానుడు అని అంటాము. ఈయన మనం చూసినట్టయితే కనుక ప్రపంచంలోనే ప్రతి ఒక్కరికి మొట్టమొదటి గురువు వేదవ్యాసుడు, ఓకేనా? ఆయన ఎన్నో పురాణాలు, ఎన్నో చరిత్రలు, ఎన్నో గ్రంథాలు రచించి వారి శిష్యులకు గురు పౌర్ణమి రోజున ఆ రోజుల్లో అందజేయడం, జ్ఞానాన్ని ప్రసాదించడం జరిగిందనమాట. అందుకని గురు పౌర్ణమి అనేది మనము ఆషాఢ మాసంలో పున్నమి రోజున జరుపుకుంటాము. ఆయన రచించిన గ్రంథాలు ఏంటంటే మహాభారతం కానీ, భగవద్గీత కానీ, లింగ పురాణం కానీ, విష్ణు సహస్రనామం కానీ, ఇవన్నీ ఆయన రచించి వారి శిష్యులకు జ్ఞానాన్ని అందజేశారనమాట, నాలెడ్జ్ని పెంచారు, ఓకేనా? అందుకని మనము గురు పౌర్ణమి అనేది జరుపుకుంటాము. ఇది ఒక ఒక కథ. సాయిబాబా గారిని మనము ఎందుకు గురు పౌర్ణమి రోజున మనము పూజిస్తాము అనేది క్వశ్చన్, నేను చెప్తాను వినండి. ఇప్పుడు మనం చూసినట్టయితే కనుక సత్యసాయిబాబా కానీ, లేదంటే షిరిడి సాయిబాబా కానీ, వీళ్ళంతా లివింగ్ గాడ్స్ అన్నమాట. ఇప్పుడు మన సమాజానికి ఎన్నో సోషల్ యాక్టివిటీస్ని, అంటే శారీరకంగా బయటికి వచ్చి ప్రతి ఒక్కరికి ఈ సోషల్ యాక్టివిటీస్ కానీ, డిసిప్లైనరీ థింగ్స్ కానీ, పూజలు కానీ, పురస్కారాలు కానీ, భజన కానీ ప్రతి ఒక్కటి ఎలా చేయాలి అని నేర్పించిన వ్యక్తులు వీళ్ళు. అందుకని మన హిందువులు గురు పౌర్ణమి రోజున సాయిబాబాని గురూజీగా భావించి ఆయనని పూజించడం జరుగుతుంది, ఆయనని దర్శించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసినట్టయితే కనుక సాయిబాబా సమత, మమత, ప్రేమ, శ్రద్ధ, శబూరి ఇలాంటివి ఎన్నో ప్రజలకు అందచేయడం జరిగింది. ఇలాంటివి మ మహోన్నతమైన విద్యలను ఎన్నెన్నో ఎన్నో ప్రజలకు అందచేయడం జరిగింది. అందువలన మనము గురు పౌర్ణమి రోజున సాయిబాబాని మనం పూజించడం జరుగుతుంది. మనం చూసినట్టయితే కనుక ఉంది, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని అంటాం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజయోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సద్గురు సాయినాథ్ మహారాజుకి జై అని చెప్తాం అనమాట. అక్కడే ఉంది గురువు అని. సో అందువల్ల మనము సాయిబాబాని, వేదవ్యాసుని మనము నామస్మరణ చేసుకొని గురు పౌర్ణమి అనేది జరుపుకుంటాము ఆషాఢ మాసంలో పున్నమి రోజున.